సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నారా చంద్రబాబు నాయుడు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలోని పలు జిల్లాలలో అధికారులు వారి పదవులకు రాజీనామాలు చేస్తున్నారు. ఇలా ఎక్కువ రాజీనామాలు చేసిన వారిలో కొంతకాలం వైసీపీకి విధేయులుగా ఉన్న అధికారులే ఎక్కువగా ఉన్నారు. చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఇప్పటికే పోలీస్ అధికారులతో పాటు పలు శాఖల అధికారులపై వేటు పడింది. ఇక చంద్రబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలతో పోటీపడి చివరకు పంతం నెగ్గించుకుని కుప్పంలో ఏర్పాటు చేసిన ద్రవిడ యూనివర్సిటీ వంతు వచ్చింది. ఇప్పుడు గత వైసీపీ హయాంలో ద్రవిడ యూనివర్సిటీ అనేక వివాదాలకు దారితీసింది. ఇప్పుడు ఆ వర్సిటీ ఉపకులపతి ఆచార్య కొలకలూరి మధుజ్యోతి ఆమె పదవికి రాజీనామా చేశారు. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఏడున ద్రవిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా మధుజ్యోతి బాధ్యతలు స్వీకరించారు. మధుజ్యోతి నియామకంపై పలువురు అభ్యంతరం వ్యక్తం చేసిన అప్పటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం మారిపోవడం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహించిన చంద్రబాబు సీఎం కావడంతో ద్రవిడ యూనివర్సిటీలో ఇంతకాలం అధికారం చెలాయించిన అధికారులు రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పటికే ద్రవిడ యూనివర్సిటీ రిజిస్ట్రార్ వేణుగోపాల్ రెడ్డి ఆయన పదవికి రాజీనామా చేశారు. ద్రవిడ యూనివర్సిటీ రెక్టార్ అనురాధ కూడా ఇప్పటికే ఆమె పదవికి రాజీనామా చేశారు. వేణుగోపాల్ రెడ్డి అనురాధ వారి రాజీనామా లేఖలను వైస్ ఛాన్సలర్ మధుజ్యోతికి అందించారు. వేణుగోపాల్ అనురాధ రాజీనామా లేఖలను ఆమోదించకుండా మధుజ్యోతి వాటిని ఉన్నతాధికారులకు పంపించారు. వేణుగోపాల్ రెడ్డి అనురాధల రాజీనామా లేఖలను ఆమోదించకుండానే ద్రవిడ యూనివర్సిటీ వీసీ పదవికి మధుజ్యోతి రాజీనామా చేయడం హాట్ టాపిక్ అయింది. కొలకలూరి మధుజ్యోతి ఆమె రాజీనామా లేఖను ఆంధ్రప్రదేశ్ గవర్నర్కు పంపించారు. వైసీపీ హయాంలో పలు యూనివర్సిటీలకు వీసీలుగా, రిజిస్టర్గా, రెక్టార్గా నియమితులైన చాలా మంది ఇప్పుడు ఒక్కొక్కరుగా వారి పదవులకు రాజీనామాలు చేసి వెళ్లిపోతున్నారు. మొత్తం మీద ఇంతకాలం వివాదాలకు కారణమైన ద్రవిడ యూనివర్సిటీలో ప్రక్షాళన మొదలైందనే టాక్ వినిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.